హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా అయితే చేశాను. ఇంకా ఆల్రెడీ మన ఛానల్ అయితే ఉప్మా వీడియో అయితే ఉందండి. ఇంకా అందుకే నేనైతే వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇక్కడైతే నేను ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచే వెదర్ అయితే కూల్గా ఉందండి. లైట్గా అయితే వర్షం అయితే పడుతుంది. ఇక్కడ నేనైతే ఉప్మా తిన్న తర్వాత టీ తాగి ఇంకా నేను వంట అయితే చేయాలండి. వంటలోకి ఇంకా దొండకాయ ఫ్రై అను రసం అయితే చేస్తాను. మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. దొండకాయ ఫ్రై అంటే బ్లెస్సీ పాపకి నిస్సీ పాపకి చాలా ఇష్టం అండి. ఇంకా వాళ్ళ కోసం వీక్లీలో వన్ టైం అయితే దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. కానీ అది నాకు ఇంకా అది చేయాలి అంటే నాకు పెద్ద తలకాయ నొప్పి అండి. ఇంకా నాకు అవి కట్ చేయాలన్నా అవి వండాలన్నా లాంగ్ ప్రాసెస్ అనమాట. ఎక్కువ టైం అయితే పడుతుంది. ఇంకా కట్ చేసి ఇలా వండేసరికి అయితే నాకు ఇక ఏదో ఒక 100 పనులు చేసిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా తప్పక ఇంకా పిల్లల కోసం అయితే దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా దొండకాయలు అయితే కట్ చేయాలి. అవి కట్ చేయాలంటేనే ముందుగానే భయం వేస్తూ ఉంటుంది. అసలు నేనైతే పప్పు అయితే చేద్దాం అనుకున్నానండి. ఇంకా పిల్లలైతే దొండకాయ ఫ్రై అయితే అడిగారు. ఇంకా వాళ్ళు అడిగారనేసి దొండకాయ ఫ్రై చేయాలి. ఎందుకంటే వాళ్ళు అడిగింది చేయకపోతే ఆ రోజైతే ఫుడ్ అయితే తినరు. ఇంకా వాళ్ళ కోసమైనా దొండకాయ ఫ్రై అయితే చేయాలండి. ఇంకా దొండకాయ ఫ్రై చేసి ఇంకా ఆల్మోస్ట్ ఇంకా రసం అయితే ఉంటాయి. ఇంకా దొండకాయ ఫ్రై చేసానంటే రసం పెడతాను. రసం అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. స్కూల్లో లంచ్ బాక్స్ అయితే మేము ఎర్లీ మార్నింగే తెచ్చుకోమంటున్నారండి. ఇంకా పిల్లలైతే గొడవ చేస్తున్నారు ఎర్లీ మార్నింగే పెట్టేయమని. నాకైతే కొంచెం కుదరట్లేదండి. ఎర్లీ మార్నింగ్ అయితే లేవను కదా, కొంచెం లేట్ అవుతుంది లేచేసరికి. ఇంకా లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లల్ని అయితే రెడీ చేసేసరికి అయితే నాకు ఆటో అయితే వస్తుంది. ఇంకా నాకు లంచ్ చేసే వంట చేసే టైం అయితే ఉండట్లేదు. ఇంకా రేపు నుంచైనా కొంచెం ఎర్లీగా లేచి వంట అయితే చేయాలి. ఎందుకంటే పిల్లల్ని ఇక ఏడిపించడం ఇష్టం లేక ఇంకా రేపు నుంచి అయితే కొంచెం వంట చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను.
టిఫిన్ అయితే చేశాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత వేడిగా టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడ టీ అయితే తాగుతున్నాను. అప్పుడు టైం వచ్చి మార్నింగ్ అయితే 10 అవుతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే హాట్ వాటర్ అయితే తాగానండి. ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకా 10కి టీ అయితే తాగుతున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా దొండకాయ ఫ్రై అని చెప్పాను కదా, ఇంకా దొండకాయలు అయితే కట్ చేసుకోవాలి. మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూసేయండి. ఇక్కడ కర్రీ కోసం అయితే దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను స్టవ్ మీద అయితే ఇంకా రైస్ అయితే పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఇక్కడైతే నేను దొండకాయలు అయితే నీట్గా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుంటాను. దొండకాయలు కట్ చేయడానికి ఎక్కువ ప్రాసెస్, ఎక్కువ టైం అయితే పడుతుందండి. ఇంకా తప్పదు కదా, ఇంకా పిల్లలు అడిగారు కాబట్టి మనం చెయ్యకైతే తప్పదు. ఇంకా ఇవి చిన్నగా అయితే కట్ చేసుకుంటూ ఇంకా కర్రీ అయితే చేస్తాను. ఇక్కడైతే దొండకాయ ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. దొండకాయ ముక్కలు అయితే నేను దొండకాయ ఫ్రైకి అయితే రౌండ్గా అయితే కట్ చేస్తాను. ఇక్కడ ఆల్రెడీ నేను రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను కదా, రైస్ అయితే ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా ఇక్కడ దొండకాయలు కట్ చేసుకొని ఫ్రై అయితే చేస్తాను. నేను ఏదో అనుకున్నాను కానీ ఇంకేదో జరిగిందండి. ఏంటి అనేది అయితే వీడియో మధ్యలో అయితే చెప్తాను. ఇక్కడ దొండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా దొండకాయలు కట్ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. దొండకాయ ఫ్రై కూడా నేను 2-3 రకాలుగా అయితే చేస్తానండి. ఒకే రకంగా అయితే ఎప్పుడు చేయను. వెల్లుల్లి కారం వేసి అయితే చేస్తాను. అలా చేస్తే మా పిల్లలకు చాలా ఇష్టం అండి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. నేనైతే వెస్టేజ్ వాళ్ళదైతే రైస్ బ్రెయిన్ ఆయిల్ అయితే వాడతానండి. ఈ ఆయిల్ అంటే చాలా కర్రీ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసినా కూడా మనకి ఎక్కువ కర్రీలోకి అయితే వస్తుందండి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి తాలింపు దినుసులు అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలను అయితే వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఎర్రగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను ఆనియన్ ముక్కలను అయితే మగ్గించుకుంటున్నాను. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు అయితే వేస్తున్నాను. అలాగే అందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేస్తాను.
ఆనియన్ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని మంచిగా ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఎందుకంటే దొండకాయ ముక్కలు మగ్గటానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని దొండకాయ ముక్కలు అయితే మగ్గించుకోవాలి. ఇక్కడైతే దొండకాయ ముక్కలు అయితే సగం అయితే మగ్గినాయండి. ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇంకా మగ్గిన తర్వాత ఫైనల్లీ కొంచెం కారం వేసి ఇంకా మగ్గనిస్తే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా నేను అప్పటికే నాకు లంచ్ బాక్స్ కడతానికి అయితే టైం అయితే అయ్యిందండి. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ అయితే మగ్గుతుంది. ఈ లోపు నేను బయటకైతే వచ్చాను. ఇంకా బయటకు వచ్చేసరికి వర్షం పడి ఆగిందండి. ఇంకా మా వీధిలో రోడ్లు అయితే ఇలా ఉన్నాయి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా చాలా రోజుల తర్వాత వర్షం అయితే పడింది. నాకు లంచ్ బాక్స్ కట్టే టైం అయితే అయ్యిందండి. దొండకాయ ముక్కలు అయితే ఆల్మోస్ట్ సగం వరకు అయితే బాగానే ఫ్రై అయినాయి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా నాకు టైం లేక నేను తగినంత కారం అయితే వేస్తున్నాను. అందులోకైతే 1 స్పూన్ అయితే కారం వేసాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇంకా కొంచెం సేపు మగ్గితే మనకి దొండకాయ ఫ్రై అనేది క్రిస్పీగా వస్తుంది. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాదు నాకు టైం లేక కొంచెం మగ్గకుండానే కొంచెం కారం అయితే వేసేసాను. ఒక్కోసారి తప్పదండి, అనుకోకుండా ఒక్కోసారి ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇంకా తప్పకైతే ఇలా అయితే చేశాను. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయింది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తాను. ఇంకా ఫ్రై రెడీ అయింది కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయింది. ఒక్కోసారి తప్పదండి, ఇలా జరుగుతూనే ఉంటుంది. కానీ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంది. కొంచెం మగ్గితే కొంచెం క్రిస్పీగా ఉండేది. కొంచెం ఇలా కొంచెం లైట్గా మగ్గలేదు కాబట్టి ఇలా ఉంది కర్రీ. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4 అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చారు. ఇంకా వాళ్ళ స్నాక్స్కి అయితే పాప్కార్న్ అయితే చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, రిలయన్స్ నుంచి అయితే మా బావ అయితే పాప్కార్న్ తీసుకొచ్చారు. ఇంకా ఈరోజు అయితే క్లైమేట్ చల్లగా ఉందని అయితే నేనైతే పాప్కార్న్ అయితే చేస్తున్నాను. 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. ఆ 2 ప్యాకెట్లు వేసి అయితే పాప్కార్న్ అయితే చేస్తున్నాను. స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. అందులోకి ఆల్రెడీ పాప్కార్న్లోనే మా ఆయిల్ను, సాల్టు, పసుపు అయితే యాడ్ చేసి ఉన్నాయండి. ఆల్రెడీ మనకి పాప్కార్న్ ప్యాకెట్లు అన్నీ కలిపిచ్చారండి. ఇంకా నేనైతే ప్రత్యేకంగా అయితే ఏమీ వేయలేదు. ఇంకా స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె పెట్టి అయితే అందులో ప్యాకెట్స్ అయితే 2 ప్యాకెట్స్ అయితే వేసి అయితే ఇంకా పైన కుక్కర్ మూత పెట్టుకొని అయితే పాప్కార్న్ అయితే వేపుకుంటున్నాను. లేకపోతే నార్మల్ పాప్కార్న్ అయితే స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి మన మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, అవి వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మనమైతే వేపుకోవాలండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు అన్నీ కలిపే వచ్చినాయి కాబట్టి నేనైతే ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇంకా ఆ ప్యాకెట్స్ అయితే వేస్తున్నాను. కుక్కర్ గిన్నెలో పాప్కార్న్ గింజలు వేసుకొని 2 నిమిషాలు అయితే తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మా కుక్కర్ మూతనైతే ఉల్టా పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అయితే వేయించుకోవాలి. వేయించుకుంటే మనకి పాప్కార్న్ అనేది రెడీ అవుతుంది. 10 నిమిషాలకి మనకి పాప్కార్న్ అనేది అయితే రెడీ అయింది. చూసారు కదా, ఇలా అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈరోజు వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. ఇంకా వేడివేడిగా పాప్కార్న్ చేసి అయితే పిల్లలకైతే ఇచ్చాను, వాళ్ళైతే తింటున్నారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.